Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 17. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిజంగా చాలా బాగున్నాయి ఆంటీ అంటారు అందరూ. ఇక బంటి అందరికీ స్వీట్ కార్న్ తెచ్చి ఇస్తాడు. లక్కీ మాత్రం ఫోన్ ఎప్పుడు వస్తుందో తనకు అని తన లోకంలో తనే ఉంటుంది. బాగా లేట్ అయింది ఆంటీ, ఇక మేము వస్తాం, ఒకసారి మీరు కూడా మా ఇంటికి రావాలి అని మరీ మరీ చెప్పి వెళ్లే ముందు పుష్ప సులోచనమ్మ కాళ్ళకి మొక్కుతుంది అనిక. అంతే, సులోచనమ్మ ఎంతో హ్యాపీ ఫీల్ అవుతుంది. అనిక తన ఫ్రెండ్స్ ని గేటు వరకు సాగనంపుతారు. వాళ్ళు అటు వెళ్ళగానే శౌర్య కూడా స్టేషన్ కి వెళ్ళిపోతాడు. అబ్బా, పుట్టబొమ్మలా ఉంది, చూడడానికి గొప్పింటి బిడ్డ అయినా సంస్కారంలో మాత్రం లోటు లేదు. ఇలాంటి అమ్మాయి మన శౌర్యకి వస్తే ఎంత బాగుంటుందో అంటుంది లోపలికి వస్తూ సులోచన. ఆ మాట విని పడి పడి నవ్వుతుంది లక్కీ. ఎందుకే అంత నవ్వుతున్నావు అని అడుగుతుంది పుష్ప. ఆ అమ్మాయి నీ కొడుకుని పెళ్లి చేసుకుంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అని ఊహించుకుని అంటుంది లక్కీ. అందులో నవ్వడానికి ఏముంది అని అడుగుతుంది మళ్ళీ పక్క నుంచి. ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే, మీ శౌర్య బాబేమో పోలీసుడు. ఎంత పిల్లనిచ్చినా దాని బాబు ఒక లీడర్ కదా. ఎమ్మెల్యే ఇంట్లో అల్లుడికి మర్యాద చెయ్యాలి, కానీ బయటికి వెళ్తే మామకి అల్లుడే సెల్యూట్ చెయ్యాలి అని నవ్వుతుంది లక్కీ. దీనికి బాగా కొవ్వెక్కువయింది అని మూతి 30 వంకర్లు తిప్పుకుంది సులోచనమ్మ. ఎందుకు లోచన మూతి తిప్పుతున్నావు? నీ మనవడు ఆ ఎమ్మెల్యేకే కాదు, కార్పొరేటర్, మినిస్టర్, చీఫ్ మినిస్టర్, చివరికి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ పెద్ద కారు నుంచి దిగితే అతనికి కూడా సెక్యూరిటీ అవసరం అయితే అక్కడ కూడా వెళ్ళి నిలబడి సెల్యూట్ కొట్టాలి అని కసిగా అనుకుంటూ ఒక పెద్ద కారులో ఉమ దిగినట్లు, ఆ తర్వాత కార్కి ఇంకో డోర్ ఉమ ఓపెన్ చేసినట్లు, అందులోంచి తను దిగినట్లు, ఇద్దరూ కలిసి గుళ్ళోకి వెళ్తుంటే వాళ్లకు పోలీస్ సెక్యూరిటీ ఇస్తున్నట్లు, ఎంట్రన్స్ దగ్గర నిలబడి శౌర్య వాళ్ళకి సెల్యూట్ చేసి, మిమ్మల్ని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్, నా జీవితంలో మర్చిపోలేని రోజు ఇది సార్ అని చెప్పి సంబరపడినట్లు, ఇద్దరు చెట్టా పట్టాలేసుకొని నవ్వుకుంటూ గుళ్ళోకి వెళ్ళినట్టు ఊహించుకుంది లక్కీ ఆ షార్ట్ టైంలోనే.
సులోచన నెత్తి మీద ఒకటి కొట్టడంతో ఊహాలోకంలోంచి బయటికి వచ్చిన లక్కీ, ఆహా ఆ ఊహ ఎంతో బావుందో అంది బయటికి లక్కీ. ఆ పాప పేరు ఊహ కాదు అనిక అంది మళ్ళీ. మళ్ళీ పిల్లిలా పక్క నుంచి మాట్లాడకు, అయినా నీతో నాకు మాటలేంటి అనుకుంటూ రూంలోకి పరిగెత్తింది లక్కీ. తను ఎంత ఎదురు చూసినా ఫోన్ కాల్ రాలేదు అతని నుంచి. ఇక పడుకుందామనుకున్న టైంలో మోగుతుంది. చూస్తే ఇంటి నుంచి. అయ్ బాబోయ్ నాన్నగారు కాదు ఈ టైంలో అని టైం చూస్తే 12:30 అవుతుంది. భయపడుతూనే లిఫ్ట్ చేసి హలో నాన్నగారు అని లక్కీ అనగానే, నేను అమ్మని మాట్లాడుతున్నా లక్కీ అనగానే, ఓ అమ్మ ఎలా ఉన్నావు అడిగింది లక్కీ మామూలుగా. నువ్వు ఎలా ఉన్నావు అంది జయంతి. నేను బాగున్నా, నువ్వు ఈ టైంలో ఏంటి అడుగుతుంది లక్కీ. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని కాల్ చేశాను అంటుంది జయంతి చాలా మెల్లిగా. చెప్పమ్మా వింటున్నా అంటుంది లక్కీ. జయంతి అసలు తనకి ఎప్పుడూ ఫోన్ చెయ్యదు. పైగా తండ్రికి కోపం. జయంతి ఎవరితో అయినా ఫోన్లో మాట్లాడితే ఆడవాళ్ళు పద్ధతి పాడు అంటూ లెక్చర్ ఇస్తాడు. ఆయనకు తెలియకుండా మాట్లాడుతుంది అంటే తనకు అర్థమైంది. అందుకే త్వరగా చెప్పుమంది. నీకు 10 రోజుల్లో నిశ్చితార్థం అనగానే షాక్ అయి ఏంటమ్మా ఇది అడుగుతుంది లక్కీ. అవునమ్మా, 2 రోజుల నుంచి గోవర్ధనం ఇంటి నుంచి ఒకటే ఫోన్లు వస్తున్నాయి. నిశ్చితార్థం ఇప్పుడు చేసి పెళ్ళెప్పుడన్నా చేయండి అంటున్నారు. దాంతో మీ నాన్నగారు ఇందాకే ఖాయం చేసేశారు. చూడు, నువ్వు నా కడుపులో పుట్టినా మన ఇద్దరి మధ్య బంధం గట్టి పడనే లేదు. మీ నాన్నగారికి భయం ఎక్కడ నువ్వు నా చేయి జారిపోతావో అని. ఆయన ఎప్పుడు నిన్ను ఆయన చెప్పు చేతుల్లో పెట్టుకున్నాడు. నాకు కూడా దగ్గర కానివ్వలేదు లక్కీ. తల్లిగా నీకు ఒకటే చెప్తున్నాను, నీ మంచి కోరి. నువ్వు ఏం చేస్తావో తెలీదు. నీ జీవితం నీకు నచ్చినట్లుగా బతుకు. ఆయన చెప్పినట్లు వింటే నువ్వు కొద్ది రోజులే సుఖంగా ఉంటావు, కానీ జీవితాంతం కాదు. సంపదలో ఏమీ లేదు లక్కీ. మీ నాన్న డబ్బు, దర్పం, ఆస్తి పాస్తి మాత్రమే చూస్తున్నాడు. వాడికున్న అడ్డమైన అలవాట్లకు మరో 10 ఏళ్ళు వాడు బ్రతికి ఉంటాడు అన్న గ్యారంటీ కూడా లేదు. 10 ఏళ్ల తర్వాత మరి నీ జీవితం ఏంటి అని నీ భవిష్యత్తు గురించి ఆయన ఆలోచించట్లేదు. కానీ తల్లిని కదా నేను ఆలోచిస్తాను. నీ చదువు విషయంలో, నీ బట్టల విషయంలో, నీ ఆటపాటల విషయంలో అన్నిట్లో ఆయనే నెగ్గారు. కానీ ఇది పెళ్లి, మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు ఇది.
ఈ ఒక్క విషయంలో ధైర్యం చెయ్యి లక్కీ, నీకు అర్థమైందనే అనుకుంటున్నాను, ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది జయంతి. మొదటిసారి తల్లి మనసేంటో లక్కీకి తెలిసింది. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ నిశ్చితార్థం నుంచి తప్పించుకోగలను అని ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ అప్పుడే ఫోన్ మోగింది. తనకి మళ్ళీ తండ్రి చేశాడేమో అని భయపడుతూ చూస్తే అనోన్ నంబర్ నుంచి కాల్. తనే అయ్యుంటాడా అని డౌట్ పడుతూనే లక్కీ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, నా దేవతేనా ఫోన్ లిఫ్ట్ చేసింది అని వినిపించింది ఒక మొగ గొంతు. అతనే అని అర్థమై మీరేనా అని అడిగింది లక్కీ. హా, నేను నేనే అన్నాడు అల్లరిగా ఉమా. తొందరలో మీ పేరు తెలుసుకోలేకపోయాను, అసలు మీ పేరేంటి, మిమ్మల్ని ఏమని పిలవాలి అని అడిగింది లక్కీ. కంగు తిన్నాడు బ్లేడ్ ఉమా. అదేంటి, ఇప్పటి వరకు గెటప్ మార్చాను కానీ నా పేరు మార్చలేదు. ఇప్పుడు ఈ అమ్మాయికి పేరు ఏమని చెప్పను అని ఆలోచిస్తూ నా ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి అప్పటికప్పుడు ఉజ్వల్ గా డిసైడ్ అయి నా పేరు ఉజ్వల్ అని చెప్పుకుంటాడు బ్లేడ్ ఉమా. ఉజ్వల్, అబ్బా ఎంత మంచి పేరు అనేసింది లక్కీ. Thank you దేవత అన్నాడు ఉమా. పర్వాలేదు, నన్ను లక్కీ అనండి, మా ఇంట్లో వాళ్ళు అలాగే అంటారు అంటుంది లక్కీ. లేదు, నేను మిమ్మల్ని దేవత అనే అంటాను అన్నాడు ఉమా. దానికి నువ్వు ఏదన్నా అనరా, నాకేంటి, నాకు కావాల్సింది నీతో పెళ్లి, నీ లగ్జరీ లైఫ్ అని లక్కీ మనసులో అనుకుంటూ సరే నీ ఇష్టం అంటుంది పైకి మాత్రం సిగ్గుపడుతున్నట్టు నవ్వుతూ లక్కీ. ఆ తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నాక మీరు ఏం చేస్తారు అని అడిగింది లక్కీ. నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి అంటాడు ఉమా. ఏం బిజినెస్లు చెప్తే వింటాను కదా అంటుంది లక్కీ. నాకు చాలా కంపెనీలు ఉన్నాయి అన్నాడు ఉమా. అదే ఏ కంపెనీలు అని అడిగింది లక్కీ. అబ్బా, ఈ అమ్మాయికి ఎలా చెప్పాలి అనుకుంటూ గండికోట రహస్యం సినిమా చూసావా అని అడిగాడు బ్లేడ్ ఉమా. చూడలేదు, పేరు విన్నాను, పాత మూవీ పేరు, మా నానమ్మ చెప్తుంది అనగానే ఆ కోట మాదే, ఎన్టీఆర్ గారు అప్పట్లో మన తాతగారిని పర్మిషన్ తీసుకొని ఆ సినిమాకు పేరు పెట్టాడు అని చెప్పగానే అవునా అంటూ ఆనంద సాగరంలో మునిగిపోయింది లక్కీ. ప్రజెంట్ ఆ కోటని 7 స్టార్ హోటల్ గా మార్చేశాం. రోజుకు 4 లక్షలు దాని ఇన్కమ్ నా అకౌంట్ లో పడుతుంది. 4 సంవత్సరాల నుంచి లెక్క కూడా చూసుకోలేదు, టైం లేక అన్నాడు ఉమా. అంతే ఆశ్చర్యపోయింది. రోజుకు 4 లక్షలా అని కళ్ళు తేలేసి లక్కీ.
ఇంకా చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కు మింగావా అనే ర్యామ్ తెలుసు కదా నీకు అని అడిగాడు ఉమా. అవును తెలుసు, నాకే కాదు చాలా మందికి తెలుసు, చిన్నప్పుడు పాడుకున్నదే కదా అంటుంది లక్కీ. మరే ఆ పాటలో చిలక వెళ్ళింది మా తోటకే, ఆ తోటలన్నీ మావే అని చెప్పాడు ఉమా. నిజమా? ఆశ్చర్యంతో పాటు ఈసారి షాక్ కూడా కొట్టింది లక్కీకి. కానీ బ్యాడ్ లక్, అది కూడా నిజమని నమ్మేసింది. అన్ని రకాల పండ్ల తోటలు ఉండడంతో చాలా ఫ్రూట్స్ జ్యూస్ కంపెనీలు లీజ్కి తీసుకున్నాయి మా తోటల్ని. ఈ మధ్య పండ్లు ఎక్కువై కింద పడిపోవడంతో ఐస్ క్రీమ్ కంపెనీ వాళ్ళు, కాస్మెటిక్స్ కంపెనీ వాళ్ళు, అలాగే ఈ మధ్య బ్యూటీ సెల్యూన్ వాళ్ళు కూడా ఎగబడి కొంటున్నారు మా పండ్లని. అన్ని ఖర్చులు పోను జస్ట్ 3 crores మిగులుతుంది నెలకి అని చెప్తాడు ఉమా. జస్ట్ 3 క్రోర్సా? ఓ my God, ఇదేంటి తంతే బూరెల బుట్టలో పడ్డారు అంటారు. నేనేంటి వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ బాగా బ్యాలెన్స్ ఉన్న అకౌంట్లో పడ్డాను అనుకుంటుంది లక్కీ. ఏంటి మాట్లాడావు? ప్రస్తుతం నేను చేసే బిజినెస్ గురించి చెప్పాలా అని అడిగాడు ఉమా. అంది షాక్లో ఉన్న లక్కీ తన నోట మాట రాక. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.